Hi hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేను ఇంటికాడ నుంచి Meerutki maa journey, train journey ఎలా సాగింది ఏంటి అనేది మీకు మొత్తం వీడియో చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మార్నింగ్ అయితే మేము 4 o'clock లేచి మా ఊరి దగ్గర నుంచి కాజీపేట వరకు మేము ట్రైన్లో వెళ్ళాము. చూడండి మా లగేజ్ ఎంత ఉందో, అన్నీ 7 బ్యాగ్స్ అయ్యాయి. మా ఆడపడుచు వాళ్ళు మహబూబాద్ వరకు వచ్చారు, వాళ్ళ ఊరు అక్కడ. అక్కడి వరకు మేమందరం కలిసి వెళ్ళాము. అసలు మార్నింగ్ వ్యూ అయితే సూపర్గా ఉంది అసలు. ఇంకా మార్నింగ్ వ్యూ బాగుందని చెప్పి నేను మా పాప ఇంకా డోర్ దగ్గర నిల్చొని కొంచెం అట్లా పాపను ఆడిపిస్తున్నాను. చూడండి మా పాప కూడా ఎలా చేస్తుందో. బాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. మార్నింగ్ చూడండి సన్ రైజ్ ఎంత మంచిగా కనిపిస్తుందంటే సూపర్గా కనిపిస్తుంది అసలు. మార్నింగ్ మార్నింగ్ ఇలా సన్ రైజ్ని చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా అలా టైం పాస్ చేస్తూ మేము దోర్నాకల్ అనే స్టేషన్ దగ్గర ఆగినప్పుడు మా పాప ఇంకా మా ఆయన ఇంకా మా అన్నయ్య ముగ్గురు కిందకి దిగి మా పాపని ఆడిపిస్తున్నారు. మా పాప చూడండి ఎట్లా తిరుగుకుంటూ ఆడుకుంటుందో. చాలాసేపు ఆగింది, ఇంకా ఆగి అక్కడ నుంచి బయలుదేరిపోయింది మళ్ళీ ట్రైన్. చూడండి వరి పత్తి పొలాలు అన్నీ మంచిగా ఉన్నాయి. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు దిగిపోయారు, ఇంకా మేము కూడా దిగిపోయి ఇంకా అలా టైంపాస్ చేస్తున్నాం రైల్వే స్టేషన్లో. కాజీపేట నుంచి మాకు 2:40కి ట్రైన్ ఉంది, రాజధాని నిజాముద్దీన్కి వెళ్ళాలి మేము అక్కడ నుంచి. ఇంకా అలా స్టేషన్ దగ్గర టైంపాస్ చేస్తూ ఇంకా ట్రైన్ టైం అయిపోయింది. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. అనౌన్స్మెంట్ ఇచ్చేసింది, ఇంకా ట్రైన్ వస్తుందని మా డాడీ ఇంకా మా ఆయన లగేజ్ వేయడానికి వెయిట్ చేస్తున్నారు. రాజధాని ఎక్స్ప్రెస్ ఇది. ఇంకా ట్రైన్ ఆగంగానే ఇంకా మా డాడీ ఇంకా మా ఆయన లగేజ్ వేసేసారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయినా మా ఆయన లగేజ్ అంతా సెట్ చేస్తున్నారు. చూడండి అసలు వ్యూ బాగుంది. నేను ఫస్ట్ టైం కదా వెళ్తున్నా యూపీ.
వ్యూ అయితే నచ్చింది నాకు. ఇంకా 4:30, 4 అవ్వంగానే మాకు టీ బ్రేక్ ఇచ్చారు. టీ ప్యాకెట్, ఇలా మూంగ్ దాల్, ఇంకా కచోరీ ఇచ్చారు. ఇంకా శాండ్విచ్ ఒకటి, పీనట్ చిక్కీ ఇచ్చారు. ఇవన్నీ మాకు ఇచ్చారు ట్రైన్లో.
ఇది రాజధాని ట్రైన్ కాబట్టి ఫుడ్ ఫ్రీ ఉంటుంది. అందుకోసమే ఏ టైం టు టైం ఫుడ్ ఇస్తారు. ఢిల్లీ సైడ్ వ్యూ అయితే మంచిగా ఉంది. ఇంకా అలా డోర్ దగ్గరకు వచ్చి మా పాపని మా ఆయన ఆడిపిస్తున్నారు. ఇంకా నేను కూడా అలా డోర్ దగ్గర కొంచెం టైం పాస్ చేశాను. ట్రైన్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది. ఇంకా స్టేషన్ దగ్గరలో వచ్చేసాము మేము. నిజాముద్దీన్ దిగిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి లగేజ్ పెట్టుకొని మేము పార్సల్ ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ మా ట్రంక్ బాక్సెస్ ఉన్నాయి, ఇంకా బైక్ ఉంది. అవి తీసుకొని మేము మీరట్కి వెళ్ళాలి. వచ్చేసాం పార్సల్ ఆఫీస్కి. ఇక్కడ నుంచి మనం లగేజ్ తీసుకుంటున్నాం. మా బైక్ వచ్చేసింది. ఇంకా ట్రంక్ బాక్సెస్ అవి కూడా ఉన్నాయి. బైక్ని ఎక్కిస్తున్నారు ట్రాలీలో. చూడండి, మొత్తం ఫుల్ ట్రాలీ నిండిపోయింది. ఇంకా మేము కూడా దీంట్లోనే కూర్చొని వెళ్ళిపోతాం మీరట్కి. ఇక్కడ నుంచి మీరట్ వెళ్ళడం 2.5 అవర్స్. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ వ్యూ బాగుందని కొంచెం క్యాప్చర్ చేశాను. మధ్యలో ఆకలి వేస్తుందంటే వాళ్ళు డీజిల్ వేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మేము కొంచెం ఫుడ్ తిన్నాము. చాట్ అంట ఏదో బాగుంది, టేస్ట్ చేశాను. నాకు నచ్చింది. First time first food taste చేశాను. అలా తినేసి వెయిట్ చేస్తున్నాం మేమైతే. నేను తింటుంటే మా పాప చూడండి ఎలా చూస్తుందో నాకు. ఆమె కూడా ఒక పాపడు తీసుకొని తింటుంది. ఇంకా మేము మీరట్కి రీచ్ అయిపోయినాం. ఇదే మా క్యాంట్. క్యాంట్ లోపలికి ఎంట్రీ అయిపోయినాం మేము. ఇంకా వచ్చేసింది మా రూమ్ దగ్గరలో. ఇదే మా రూమ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.